Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన శ్రీకాకుళంలో అతిపెద్ద ఫెస్టివల్ అనమాట. అది ఏంటి అనుకుంటే దేవీ నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మన కొత్తమ్మ తల్లి సంబరం అనేది వేరే లెవెల్ అనమాట. ఇప్పుడు అది కొత్తమ్మ తల్లి సంబరం కూడా ఈ ఇయర్ నుంచి స్టేట్ ఫెస్టివల్ కింద అయితే మన గవర్నమెంట్ డిక్లేర్ చేయడం అయితే జరిగింది. అండ్ ఫెస్టివల్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే అది kotabommali kottamma తల్లి జాతర అనగానే ప్రతి శ్రీకాకుళం చుట్టుపక్కల ఉన్న ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతి ఒక్క భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. అండ్ మనం డ్రోన్ షూట్ కూడా రెడీ అయిపోయాం. ఎందుకంటే మన మాయ అదే మనకు సపోర్టర్ అయిన రాజుమాయ అయితే డ్రోన్ అయితే తీసుకొచ్చేసాడు. అండ్ డ్రోన్ గురించి అక్కడ ఎక్కడి నుంచి ఫ్లై చేద్దామని అయితే అలా తిరుగుతూనే ఉన్నామన్నమాట. ప్లేస్ అయితే సెట్ అవ్వగానే ఇంకా డ్రోన్ అయితే మనం ఎగరేసుకోవడమే. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చుదైతే అనుకుంటున్నాను, ఎందుకంటే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట ఈ జాతర అనేది. ఇది రెండో రోజు జాతర. అలానే మనం ఈ వీడియోకి మినిమం ఒక
500 లైక్స్ అయితే టార్గెట్ ఉంది. ఆ 500 టార్గెట్ కంప్లీట్ చేయండి. ఆల్రెడీ మన రాజుమాయ అయితే డ్రోన్ సెటప్కి సంబంధించిన ప్లేస్ ఫిక్స్ చేసుకున్నాడు. అలానే మీకు ఎటువంటి డ్రోన్ ఈవెంట్స్కి సంబంధించిన షూటింగ్ కావాలన్నా సరే, వీడియో కవరేజ్ కావాలన్నా రాజుమాయ నెంబర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను. మీరు ఎవరైనా అతను కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ అవ్వండి. లేదనుకుంటే మన ఛానల్లో మీరు కామెంట్ పెడితే నేను రాజుమాయని కాంటాక్ట్ చేసి చెప్తానమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. డ్రోన్ ఎగరేసే టైం అయితే వచ్చేసింది అనమాట. ఎందుకంటే లైట్స్ అన్నీ ఫుల్ ఆన్లో ఉన్నాయి. మంచి వ్యూ అయితే వస్తుంది, ఎవరూ మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ చాటు గీట్ చూస్తున్నారు కదా, కోవా కోవా కాదు అది హల్వా. చాలా బాగున్నాయి. చిన్నప్పుడు బూరలు కొనుక్కోవడానికి అమ్మా నాన్నలు ఎంత ఇబ్బంది పెట్టాము.
Already in fly. అలానే ఇక్కడ అన్నదానం కూడా పెట్టారనమాట కోటబొమ్మల్లో. ఈ 4 రోజులు కూడా నిత్య అన్నదానం. అండ్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ నవరాత్రులు మొత్తం వేరే లెవెల్లో ఉంటుంది కోటబొమ్మాళి అంటే. నెక్స్ట్ ఇప్పుడైతే కొత్తమ్మ తల్లిని ఒక శాండ్ మీద చెక్కారనమాట. ఒక పక్క అచ్చెన్నాయుడు గారు, ఒక పక్క రామ్ మనోహర్ నాయుడు గారిని ఉంచడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, చాలా బాగుందనమాట. చూడండి, చాలామంది భక్తులు. ఆల్రెడీ ఇప్పుడైతే కబడ్డీ ఈవెంట్లు జరుగుతున్న స్కూల్ గ్రౌండ్కి అయితే మనం వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ కబడ్డీ గ్రౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది. వర్షం పడుతుంది అనుకున్నారు, కానీ ఇక్కడ ఆ కబడ్డీ పోటీలు చూడడానికి వచ్చిన వాళ్ళ కాళ్ళు దీనికి అక్కడ బురద ఏర్పడిపోయింది అనమాట పడిన ఇంత వర్షానికి.
కబడ్డీ ఈవెంట్స్ అయితే వేరే లెవెల్లో అయ్యాయి అనమాట. రెండు మ్యాటరీ వేసారు, చాలా బాగా అయ్యాయి అనమాట. ఒక పక్క డిస్ట్రిక్ట్ నుంచి వచ్చే వాళ్ళని, ఇంకో పక్క మన లోకల్ మండలంకి సంబంధించి ఆడుతున్న ప్లేయర్స్ని పెట్టడం అయితే జరిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇటు పక్క లోకల్ వాళ్ళు కనిపిస్తారు, ఇదంటే స్టేట్ వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. డిస్ట్రిక్ట్ నుంచి వచ్చేవాళ్ళు కోట్ల మీద నుంచి వేరే లెవెల్లో. నేను చెప్తున్నాను కదా, యాత్ర అయితే ఒక లెవెల్ అంటే అందులో స్పోర్ట్స్ కలిపితే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు. జాతర కన్నా ముందు స్పోర్ట్స్లోనే ఎక్కువ మంది చూస్తారు అనమాట. మా హాకీ సేమ్ అలా ఉంటే బాగుండేమో ఫెస్టివల్ టైంలో పెట్టుంటే.
బండి బ్యాక్ సైడ్ పార్క్ చేసుకుని ఇంకా డ్రోన్ ఎగరేసుకోవడం జరుగుతుంది. డ్రోన్ అనేది కొండ మీద నుంచి ఎగరేయాలి.
ఓకే, బై the way మనం అయితే బండి అయితే పార్క్ చేస్తాం.
Why not?
డ్రోన్ సెటప్ అయితే మన చేతుల్లో ఇప్పుడు ఎరుగుతుంది అనమాట. చూడండి మనం పెట్టే వ్యూ ఎలా ఉంటుంది అంటే అది వేరే లెవెలే. అసలు రాజమయ్య చేతిలో ఉంటుండగా లాగేస్తుండు. ఏం చేయమంటావు, అలా ఉంటుంది జూనియర్ని సీనియర్ తొక్కడం అంటే. ఓకే అండి, enjoy the sound and music.
వెళ్ళి పోలీసుల దగ్గరికి వెళ్ళి.
ఏడేం చెప్పాలరా పోలీస్ దగ్గరికి వెళ్ళి?
Social media.
ఏ ఊరికి సోషల్ మీడియా?
తోటపొలం.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
సోషల్ మీడియా అట, సోషల్ మీడియా అని చెప్పాలంట. ఆడు చూసారా, ఆడ వేసాలు ఉన్నాయి. సోషల్ మీడియా అని చెప్తే అక్కడి నుంచి అక్కడే ఉంచి డ్రోన్ దూపుతారు, పోద్ది అనమాట మంది. బై the way theme అనేది హైలైట్ అనమాట. అయోధ్య థీమ్ అయితే పెట్టారు ఇక్కడ ఎంట్రీ. ఇక్కడ హైలైట్, చాలామంది వచ్చారు. అందులో మీరు వచ్చారా లేదైతే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా టెంపుల్ దగ్గర డ్రోన్ వ్యూ గురించి అయితే ఎత్తుక్కోవాలి. ఎక్కడైనా సరే మీద చాయిస్ ఇవ్వట్లేదు, అలానే అంత హైట్ ప్లేస్ అయితే లేదు. ఎదుగుతున్నాం, ఎక్కడైనా ఒక హైట్ ప్లేస్ మనకు కనిపిస్తుందని. ఇంతలో గాజులు, చిన్నపిల్లలు చూడండి ఎంత దీని మీద వచ్చారో. మనము చిన్నప్పుడు పరిగెట్టుకుని వచ్చాం లేండి. జాతర అనగానే ఫస్ట్ అమ్మవారి మీద భక్తి పక్కన పెడితే అమ్మాయిలు వస్తారని అయితే ఎక్కువ మంది వస్తారు, ఇదైతే నేను అనుకుంటుంది. ఇప్పుడైతే చాట్ తినడానికి వెళ్తున్నాం. Sponsor by Mohan.
ఇప్పుడే దెంగేస్తున్నావు ఎక్కడ నుండి?
మనం ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
ఎలా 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 ఇలా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ప్రతి ఇయర్ మనతో ఎవరు వచ్చినా నరకమే, ఎందుకంటే డ్రోన్ వీడియో కోసం తీసుకెళ్ళి ప్రతిసారి రాజమైన అయితే వేరే లెవెలే. ఎందుకంటే వాకింగ్ అనేది ఎక్కువ అనమాట మనతో వెళ్తే. ఆల్రెడీ గిరి ప్రదక్షిణకి నార్మల్ షూట్ చేద్దామని దగ్గర 45 కిలోమీటర్లు నడిపించాను, ఇది ఒక 3 km నడిపించాను. అండ్ ఇప్పుడైతే మనకి డ్రోన్ వ్యూకి సెట్ అయ్యే ప్లేస్కి అయితే వచ్చేసాము. గుడి ఆపోజిట్లో టిఫిన్ సెంటర్ ఉంటుంది. టిఫిన్ సెంటర్ దగ్గర అయితే అడిగామన్నమాట. ఓకే తీసుకోండి అని చెప్పారు. ఇప్పుడు ఆ టిఫిన్ సెంటర్ నుంచి మీదకి వెళ్ళేసి వీడియో తీసుకోవడమే ఉంది పెండింగ్ మంది. ఆల్రెడీ కింద అయితే సపోర్ట్ అయితే చేశారు, మీదకి వెళ్ళి వీడియో తీసుకోమని చెప్పారు. ఇంకా మనం మీదకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడమే. ఆల్రెడీ రెడీ అయిపోయింది ఇది మళ్ళీ. చూస్తున్నారు కదా టిఫిన్ సెంటర్ దగ్గర ఎంత రద్దీగా ఉందో. ఇటువంటి టైం ఇప్పుడు కూడా మనకి మీదకి వెళ్ళి వీడియో తీసుకుంటే అయితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం అయితే అది చాలా గ్రేట్ అనమాట. చూస్తున్నారు కదా వీళ్ళే ఓనర్స్ అనమాట. చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు. వాళ్ళకైతే thanks చెప్పేసి దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాం. మనం దర్శనంకి వెళ్ళాలి, లేకుంటే ఓన్లీ వీడియో వీడియో అనుకుంటే అమ్మవారికి కూడా మన మీద కోపం రావచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా జనమే జనం. అందులో కెచ్చలు చేసిన వాళ్ళు ఎంతోమంది, లవర్స్ కోసం వచ్చిన వాళ్ళు ఎంతోమంది, చెప్పలేం అన్నీ మనం. టోకెన్ తీసుకుని వెళ్ళరా టోకెన్గా.
ఓరా టోకెన్ పర్లేదు, స్పాన్సర్ ఉన్నాడు కదరా, వచ్చి బాగా అక్కడ టోకెన్ తీసుకున్నా వాళ్ళు ఎక్కడే కదా, పదండి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
వీళ్ళైతే మనతోనే అయితే టోకెన్ తీద్దామని అనుకున్నారు. మన సంగతి తెలిసిందే కదా, ఫ్రీ దర్శనమే మనం అంతా అలా ఉంటుంది మనతోనే.
గుడిలోకి వచ్చినా సరే కూడా మళ్ళీ గజాల గెంతడం అయితే ఎవరూ మానలేదు, అది కూడా మనం చేసాంలేండి. అందుకే ఇరుక్కుపోయామన్నమాట. ఇంతమందిలో దర్శనం అనేది చాలా కష్టం. ఇంతలోపు దేవుడి దగ్గర అందరూ సమానంలో వెళ్తున్నారు, కానీ ఎవరెవరో వస్తుంటే గేట్లు తీసేస్తుంటారు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం వెయిట్ చేస్తున్నారు అనమాట. నా దర్శనం కంప్లీట్ అయ్యే చాలా 1 అవర్ ప్లస్ పట్టేసింది. చూస్తున్నారు కదా, అలా ఉంచేశారనమాట. ఎవరెవరో పెద్దలు వస్తున్నారంట. ఆ పెద్దల కోసం ఒక మినిమం అరగంట పావు గంట ప్లస్ ఉంచేస్తుంటారు. మళ్ళీ అక్కడ అనౌన్స్మెంట్ ఏముందంటే, చూస్తున్నారు కదా ఇప్పుడు పిలుస్తున్నారు ఎవరినో, అక్కడ అనౌన్స్మెంట్ ఏంటి ఉందంటే కలెక్టర్ గారు వచ్చినా సరే దండం పెట్టుకుని పంపించేసండి అంటున్నారు తప్ప ఆ అనౌన్స్మెంట్ అనేది ఆ అనౌన్స్మెంట్ వరకే ఉండిపోయింది అనమాట. చూడండి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, కొట్టు మరీ కేకేస్తున్నారు అనమాట అతని. ఏం చేయలేం, అలా ఉంటుంది మనతోనే ఇక్కడ ఉన్న వాళ్ళతో ఉంది. అదేదో అందరూ కలిసి వెళ్ళిపోతే అయిపోయింది కదా. ఎంతమంది చిన్నపిల్లలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా ఎంత ఇబ్బంది అవుతుందో కూడా ఎవరు అర్థం చేసుకోలేదు. ఓకే, మధ్యన మనకి ఎందుకులే ఎవరికి లేదని నేను కూడా ఊరుకున్నాను. 2 నిమిషాలు మేటి మాట్లాడినాక ఇప్పుడైతే అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే దగ్గరికి వచ్చేసాం. నా దర్శనం అయితే గంటన్నర పట్టింది. మీ దర్శనం ఎంత టైం పట్టింది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మినిమం అందరిలాగానే వెంటనే వెళ్ళిపోకుండా మినిమం 10 నిమిషాలు అయితే అక్కడ ఉండిపోయాను. అందరిలా మనము ఇది అవ్వాలి. ఇక్కడ శివుడిని అయితే దర్శించుకొని అలాగే వెళ్ళిపోవడమే, నిలబడకూడదు. ఇంతలో మౌనం అందరూ రెడీగా వస్తారు. రాజమయ్య కూడా కూలర్లు ఆల్మోస్ట్ అన్నీ పెట్టారు. చాలా బాగుందనమాట డెకరేషన్ కూడా ఇక్కడ అద్భుతంగా అయితే చేశారు. ఇప్పుడైతే రాజు కాళీమాత అలంకరణలతో బొమ్మలు భయపెట్టాలంటే ఇవే, భయపడకుండా ఆనందంగా చూడాలన్నా సరే ఈ బొమ్మలు అనమాట. ఎందుకంటే అమ్మవారి అవతారాలు కాబట్టి. మళ్ళీ ఇక్కడ డ్రోన్ ఎగరేసేది అంటే ఆల్రెడీ ఎగరేసేస్తాను కదా అని గట్టి మరీ చెప్పాను అనమాట. ఏం చేస్తాం అలా ఉంటుంది మనతోనే. చూడండి వేరే లెవెల్లో ఈ వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాడు డ్రోన్ షూట్స్.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మనం నేరుగా వెళ్ళి ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోవాలి. ఎగ్జిబిషన్లో వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎగ్జిబిషన్లో కొత్త కొత్త బొమ్మలు పెట్టారట, కొత్త కొత్త స్టాల్స్ వచ్చినాయి, అవన్నీ చూద్దాం. ఎగ్జిబిషన్ అయితే ప్రతి ఒక్కరికి వేరే ఫీల్ వస్తుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళలేమంటారు కానీ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు. అలానే నా జాతకం చెప్పిద్దాం అనుకున్నాను. అక్కడ మన జాతకం ఎంత దరిద్రంగా ఉందో మనకు తెలుసు కాబట్టి జాతకాన్ని స్కిప్ చేసి పడేశాను. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఎగురులు, ఓడి అమ్మ ఇంత పెద్ద ఇదా ఇది ఇలా తిరుగుతుంది అంటే నేను అసలు మీదకే ఎక్కను అనమాట. ఎందుకంటే మనకు అంత డుల్లు ఉంది, మీదకి వెళ్తే ఏదో అవుద్దని భయం. కార్లు చిన్నప్పుడు ఎవడైనా కారు ఎక్కడేమో కానీ వీళ్ళు ఇప్పటి నుంచి కారు డ్రైవింగ్ చేస్తుంటారు లైసెన్స్ లేకుండా. మీరు ట్రై చేయండి. విమానాలు వదిలేస్తుంటారు, కార్లు, అమ్మ బ్రేక్ డ్యాన్స్ కారు చాలా బాగుంటాయి అనమాట. ఎగ్జిబిషన్స్కి వస్తే ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేసే ఉంటారు మీరు కూడా. చిన్నపిల్లలతో సహా వస్తారు, కొత్త కొత్త ఆనందాలు తీసుకొని వెళ్తారనమాట. ఓకే అండ్ ఇప్పుడైతే ఎగ్జిబిషన్ కూడా కవర్ అయిపోయింది. నెక్స్ట్ మనం డ్రోన్ ఎగరేసి పడేస్తాడు. డ్రోన్ చూడండి ఎలా కనిపిస్తుంది మీద, మీకు తెలిపినట్టుగా ఉంది. అండ్ ఇలా వెళ్ళి డ్రోన్ ఎక్కడ ఉందో చూసి అక్కడి నుంచి మనం ఇంటికి లాగించేయడమే, ఎందుకంటే ఇంకా ఓవర్ అయిపోతుంది అనమాట. ఫైనల్లీ కోటబొమ్మలు ఊరు మొత్తం ఒక్క డ్రోన్ షూట్ కొట్టేస్తే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ ఈవెంట్ కూడా జరుగుతుంది కదా, ఆల్రెడీ కొట్టేద్దాం ఫైనల్.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ చిన్న టచ్అప్ అయితే ఉంది. డ్యాన్స్ ఈవెంట్ అయితే పెడుతున్నారంట, మనకు ఫోన్ చేశారు. ఇంతలోపు శ్రీకాకుళం ఫోక్ సాంగ్ కూడా ఆల్రెడీ పెట్టేశారనమాట. ఫేమస్ సాంగ్స్ అయిపోతున్నాయి కదా శ్రీకాకుళం నుంచి. డీజే సాంగ్స్ అనేది వేరే లెవెల్. ఆ సాంగ్కి ఎన్ని మార్కులు వేస్తామంటే నేనైతే 10/10 వేసేస్తాను, ఎందుకంటే అన్ని ఉంటాయి. మీరు ఎంత వేస్తారు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం గ్రౌండ్లోకి వెళ్ళిపోయాం. చూడండి ఈ పింక్ డ్రెస్ అట.
నువ్వు ఈవెంట్కి వచ్చినట్టుగైతే నీకు ఏ కలర్ డ్రెస్ నచ్చిందో ఒకసారి చెప్పు మామ. అలానే ఈ గన్లు అనేది బాగానే ఉన్నాయి, బట్ కొన్ని ఫెయిల్యూర్ అయిపోయాయి అనమాట. ఆల్రెడీ నేను యూజ్ చేశాను, పర్లేదు. అగ్గిపుల్లతో పేల్చేది ఎక్కడెక్కడ దొరికినా మీరు తీసుకుని బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీకు అందాలనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.